ఆపరేషన్ సింధూర్లో భారత సైన్యం చేపట్టిన వ్యూహాత్మక చర్యలు పాకిస్తాన్పై గణనీయమైన ప్రభావాన్ని చూపించాయి. భారత చర్యల నేపథ్యంలో పాకిస్తాన్ కాల్పుల విరమణ ఒప్పందాన్ని ప్రతిపాదించింది. అయితే ఆపరేషన్ సిందూర్ నిర్వహించే సమయంలో భారత సైన్యానికి ఎదురైన సవాళ్లు, ముఖ్యంగా పాకిస్తాన్ మరియు చైనాలతో పోలిస్తే AWACS విమానాలు, అంటే Airborne Warning and Control System విమానాల సంఖ్యలోనూ, అలాగే ఫైటర్ జెట్లకు ఆకాశంలోనే ఇంధనం నింపే ట్యాంకర్ విమానాల సంఖ్యలోనూ భారత్ వెనుకబడి ఉండడం వల్ల ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఆపరేషన్ సిందూర్ వీటి అవసరాన్ని భారత్కు గుర్తు చేసింది. కాబట్టి భారత సైన్యం, ముఖ్యంగా భారత వైమానిక దళం, మన దేశ గగనతలంలో నిఘా మరియు నియంత్రణ సామర్థ్యాలు బలోపేతం చేయడానికి మరిన్ని Airborne Warning and Control System విమానాలు మరియు Airborne Early Warning and Control System విమానాలు, అలాగే ఫైటర్ జెట్లకు ఆకాశంలోనే ఇంధనం నింపే ట్యాంకర్ విమానాలు కొనుగోలు చేయడానికి ప్రణాళికలు రూపొందిస్తుంది. ఇందులో భాగంగా భారత రక్షణ మంత్రిత్వ శాఖ బ్రెజిల్ నుండి 6 ఎంబ్రాయర్ విమానాలు కొనుగోలు చేయాలని ప్రతిపాదించింది. వీటిలో DRDO అభివృద్ధి చేసిన నేత్ర మార్క్ 1A రాడార్లు అమర్చనున్నారు. భారత రక్షణ మంత్రిత్వ శాఖ త్వరలో డిఫెన్స్ ఆక్విజిషన్ కౌన్సిల్కి ప్రతిపాదన సమర్పించనుంది. ఇందులో బ్రెజిల్ నుండి కొనుగోలు చేసే 6 ఎంబ్రాయర్ విమానాలు Airborne Early Warning and Control వ్యవస్థలుగా మార్చే యోచనలో భారత్ ఉంది. వీటిలో DRDO తయారు చేసిన నేత్ర రాడార్ అమర్చనున్నారు. దీంతో భారత గగనతలంలో నిఘా గణనీయంగా పెరుగుతుంది. అంతేకాకుండా అమెరికాలోని మేట్రియా కంపెనీ నుండి ఒక KC-135 అనే ఇంధనం నింపే ట్యాంకర్ విమానాన్ని లీజుకు తీసుకునేందుకు కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఇది ఆకాశంలోనే భారత వాయుసేన ఫైటర్ జెట్లకు ఇంధనం నింపే విధంగా పనిచేస్తుంది. అదనంగా అలాంటి 6 విమానాలు కొనుగోలు చేయడానికి కూడా ప్రక్రియ ప్రారంభమైంది. ప్రస్తుతం భారత్ దగ్గర రష్యా నుండి కొనుగోలు చేసిన 6 ఇంధనం నింపే ట్యాంకర్ విమానాలు ఉన్నాయి. పాకిస్తాన్ వద్ద కూడా రష్యా నుండి కొనుగోలు చేసిన IL-78M అనే 4 ఇంధనం నింపే విమానాలు ఉన్నాయి. ఇవే భారత్ వద్ద కూడా ఉన్నాయి. కానీ భారత్కు వీటి విడిభాగాలు దొరకడం ఇబ్బందిగా మారింది. Airborne Early Warning and Control System విమానాలు అవసరం ఎందుకు వచ్చిందంటే, పాకిస్తాన్ వాయుసేన వద్ద శాబ్ 2000 అనే Airborne Early Warning and Control System విమానాలు ఉన్నాయి. వీటిలో అత్యాధునిక ఈరిఐ రాడార్ వ్యవస్థ ఉంది. అలాగే పాకిస్తాన్ వద్ద చైనాకు చెందిన ZDK-03 విమానాలు కూడా ఉన్నాయి. ఇవి అత్యంత ప్రాధాన్యత కలిగిన ఎలక్ట్రానిక్ వార్ఫేర్ మరియు సపోర్ట్ ఆపరేషన్లో కీలక పాత్ర పోషిస్తున్నాయి. అంతేకాకుండా పాకిస్తాన్ వాయుసేన దగ్గర డసాల్ట్ ఫాల్కన్ DA-20 అనే 3 విమానాలు ఉన్నాయి. ఇవి ఒక ప్రత్యేకమైన ఎలక్ట్రానిక్ వార్ఫేర్ జెట్లు.
పాకిస్తాన్ వీటిని ఉద్రిక్త సమయంలో ఉపయోగిస్తుంది. ఆపరేషన్ సిందూర్ తర్వాత పాకిస్తాన్ దగ్గర మొత్తం 7 SAB 2000 Airborne Early Warning and Control System విమానాలు ఉన్నాయి. భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్లో S-400 air defence system ద్వారా పాకిస్తాన్కు చెందిన ఒక Airborne Warning and Control System విమానాన్ని 314 కిలోమీటర్ల దూరం నుంచి కూల్చివేసింది. Airborne Early Warning and Control System విమానం ప్రత్యర్థి దేశానికి సంబంధించిన గగనతలంలో 350 కిలోమీటర్ల దూరం వరకు పర్యవేక్షణ చేస్తుంది. ఇది ప్రత్యర్థి దేశ విమానాలు, ఆర్టిలరీ వంటివి ఎక్కడెక్కడ ఉన్నాయో తెలియజేస్తుంది. ఇక AWACS అని పిలిచే Airborne Warning and Control System విమానాలు అంటే రాడార్లు మరియు కమ్యూనికేషన్ సిస్టంతో కూడిన ప్రత్యేక విమానాలు. ఈ విమానాలు గగనతలంలో ఎగురుతూ ప్రత్యర్థి దేశ విమానాలు, డ్రోన్లు, మిసైళ్లు వంటి అనుమానాస్పద వస్తువులను వందల కిలోమీటర్ల దూరం నుంచే గుర్తించగలుగుతుంది. ఇది నింగి నేలపై 360 డిగ్రీల కోణంలో నిఘా వేస్తూ ముందస్తుగా హెచ్చరికలు ఇస్తుంది. అలాగే ఫైటర్ జెట్లను సమర్థవంతంగా గైడ్ చేస్తూ ఉద్రిక్త సమయంలో మొబైల్ కమాండ్ సెంటర్గా పనిచేస్తుంది. ఇలాంటి టెక్నాలజీకి ఉండే శక్తి ఏమిటంటే, ఇది ఆకాశంలో ఉండే విమానాల స్వరూపాన్ని విశ్లేషించి ఏవేవి మన దేశానికి సంబంధించినవో, ఏవేవి ప్రత్యర్థి దేశానికి సంబంధించినవో అనే దానిని గుర్తించి స్పష్టంగా వేరు చేస్తుంది. ఇది ఆధునిక యుగంలో జాతీయ భద్రతకు మూల స్తంభంగా నిలుస్తుంది. ఇవి ప్రత్యర్థి దేశ విమానాలకు సంబంధించిన సమాచారాన్ని భూమిపై ఉన్న ఆర్మీ, నేవీ మరియు ఇతర వాయుసేన విభాగాలకు చేరవేస్తుంది. ఇంకా మన వైపు ఉన్న విమానాల కదలికలను కూడా గమనిస్తూ వాటికి అవసరమైన మార్గనిర్దేశనం చేస్తుంది. భూమిపై ఉన్న కమాండ్ సెంటర్లకు లైవ్ డేటాను కూడా పంపుతుంది. ఒక విధంగా చెప్పాలంటే Airborne Warning and Control System విమానం ఆకాశంలో ఉండే మొబైల్ రాడార్ స్టేషన్ లాంటిది. ఇది చుట్టూ ఉన్న పరిసరాలను నిశితంగా గమనిస్తూ ఆకాశంలో నిఘా నేత్రంలా పనిచేస్తుంది. ఆపరేషన్ సిందూర్ సమయంలో పాకిస్తాన్ కంటే భారత్ వద్ద ఈ వ్యవస్థలు పరిమితంగానే ఉండడం వల్ల భారత సైన్యానికి కొన్ని సవాళ్లు ఎదురయ్యాయి. కాబట్టి భారత్కి చైనా మరియు పాకిస్తాన్ వంటి దేశాల వ్యూహాత్మక బలాలతో సమతుల్యత సాధించాలంటే మరిన్ని Airborne Warning and Control System విమానాలు, అలాగే Airborne Early Warning and Control System విమానాలు ఎంతో అవసరం. అందువల్ల ఈ రెండు వ్యవస్థలు కలిగిన విమానాలను మరిన్ని కొనుగోలు చేయాలని భారత్ నిర్ణయించింది. ఈ చర్యలన్నీ భారత్ తన రక్షణ వ్యూహాలను మరింత శక్తివంతంగా మలిచే దిశగా తీసుకుంటున్న కీలక ముందు అడుగుగా చెప్పవచ్చు.